సురేశ్వరాయ నమః. పురుషాయ శాశ్వతే సహస్రమూర్తి యుగధారిణే నమో నమః. అయ్యా ఓం నమః. అందరికీ నెయ్యి, నవధాన్యాలు, ప్రసాదము రాసాము. అందరూ కూడా తమ తమ యొక్క స్థానంలో కూర్చోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. వారి పూజలు కానీ
సమాహరణం సత్యాసాం పాకాం జానాగం సప్తతాం ఆహురేకజం తదభ్యామీతవాచः శాస్త్రే వేదంతి వికృతాని రూపాచः को नो మారయాపితాపితः సకా సకాయమబ్రవీతి గుహాకో ఆత్మదేశతే యస్య మధ్యమానः నాదాయ తేజస్య నామ అమోఘశ్చ పరిరక్షతः ఏతావాచः విశేషమల్పస్యామः
వెళ్ళలేకపోతాము కాబట్టి ఆ యొక్క చేసే కార్యక్రమంలో ఆదరారా మేము భగవంతుని యొక్క కార్యక్రమం చేస్తున్నాము. మీ యొక్క ఓం గంగా జయమున కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ భగవాన్ పూజార్థం శోధకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. మీ చెంబలియందు తమలపాకులు ఉన్నాయా? చుట్టూ చల్లుకోండి. పూజా ద్రవ్యాల పైన, పూజా సామాన్ల పైన యజ్ఞకుండంలో చల్లుకోండి అందరూ. తర్వాత మీ పై నెత్తిన చల్లుకోండి. పూజ పవిత్ర పవిత్ర. వెండిరలోయ గజ్జలు మెల్లని చూపుల మందహాసములు కొండలోయ గణాధిప నీకు మొక్కెదం.
అక్షరం తీసుకొని గణపతి మీద వేసేయండి. గణపతి గౌరమ్మ అక్షరం.
పూలు పెట్టండి, కొంచెం చక్కెర పెట్టుకోండి. ఇది శ్రీ మహాగౌరి గణాధిపతి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం వస్త్రాయుగ్మం నక్షత్రాలు సమర్పయామి. చక్కెర పెట్టండి. ఉపచారక్షతాలు సమర్పయామి. అక్షతలు పెట్టండి. ఓం మంగళ నీరాజనం సమర్పయామి. యస్య సముద్యాజనామోక్తరతః పూజక్రియాదిశనియోనం సంపూర్ణతాం జాతి సద్యో వందే తమచ్యుతో. అందరికీ కూడా స్వామి తప్పకుండా.
ఓం ఆదిత్యాయ అందరూ అనండి. ఓం ఆదిత్యాయ సోమాయ శుక్ర శని రాహు కేతవే నమో నమః.
గురు శుక్ర శని రాహు కేతవే నమో నమః.
అమృతమృత్యుంజయేన సవితా రథేన దేవో యాది భువనాని పశ్యన్.
ఓం రాం హ్రీం రౌసా సూర్యం రౌసా సూర్యాయ స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
రాం హ్రీం రౌసా రాం హ్రీం రౌ సూర్యాయ నమః.
స్వాహ. ఓం హ్రాం హ్రీం హ్రం సూర్యాయ స్వాహ. ఓం హ్రాం హ్రీం హ్రం సూర్యాయ స్వాహ.
సూర్యగ్రహ భగవాన్ కీ జై. సూర్యుని మంత్రము ఉంటుంది. మనకు మనస్సు స్థిమితం లేక ఎప్పుడు చెడిపోతుందో మరి దానికి నాయకుడు ఎవరనంటే సూర్య భగవానుడు. చూడండి, ఆ యొక్క మన యొక్క ఋషులు వేద మహాత్ములు ఏం చేశారంటే రాబోయే కలియుగానికి మానవులకు ఆయువు బాగా తక్కువ ఉంటుంది. అప్పుడు పెన్నులు పుస్తకాలు ఏమీ లేవు. మరి ఎలా ఈ మంత్రాలు బయటకు వస్తున్నాయి అంటే ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతుంటే మన మాట అమెరికా కూడా పోతుందా లేదా? అదే ప్రకారముగా చక్కగా గట్టిగా వింటాడనమాట. ఆ స్వామికి ఋషిషులందరూ కూడా ఆ స్వామి చెప్పినటువంటి గాలి ద్వారా ఆ యొక్క మంత్రములన్నీ కూడా గట్టిగా విని మన యొక్క ప్రపంచం కొరకు తాటి ఆకుల పైన అప్పుడు రాసినారు. అలాంటి మా వేద మంత్రములే చేత మనం యొక్క సూర్య భగవాను యొక్క బీజాక్షరము కాబట్టి ఆరోగ్యము లేని వాళ్ళు ఆ యొక్క చంద్రుని ఇప్పుడు ప్రార్థన చేసి చంద్రుని యొక్క మంత్రము 10,000 ఉంటుంది.
ఓం ఆప్యాసమేత దేవస్తదస్సౌరశంభవాజసంగతే. ఓం చంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం సంతచంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రంతచంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రంతచంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రంతచంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రంచంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రంచంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రం చంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రం చంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రం చంద్రాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం సహ శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం సహ శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం సహ శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం సహ శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం సహ శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం శనేశ్వరాయ స్వాహ. ఓం శ్రాం క్రీం క్రం సహ శనేశ్వరాయ స్వాహ. ఓం క్రాం క్రీం క్రం శనేశ్వరాయ స్వాహ.
శనేశ్వరాయ
ఓం క్రాం క్రీం క్రం శనేశ్వరాయ స్వాహ.
శనేశ్వరాయ శనేశ్వరాయ.
ఓం రాయ స్వాహ. ఓం.